మన భారతీయ సాంప్రదాయంలో వివాహ బంధానికి విశేషమైన స్థానం ఉంది. పెళ్లి అనేది కేవలం ఇద్దరు వ్యక్తులు ఒక్కటవ్వడమే కాదు, రెండు కుటుంబాల మధ్య కొత్త బంధానికి నాంది. అందుకే వివాహానికి ముందు వధూవరుల జాతకాలను క్షుణ్ణంగా పరిశీలించి వారి మధ్య పొంతన ఎలా ఉందో అంచనా వేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్వభావం, గుణగణాలు ఉంటాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి మరికొన్ని రాసుల వారితో అద్భుతంగా పొంతన కుదిరితే ఇంకొన్ని రాసుల వారితో అస్సలు పడదు. ఈ ఆర్టికల్లో మనం మకర రాశి వారి గురించి వివరంగా తెలుసుకుందాం. మకర రాశిలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుంది? వారు తమ జీవిత భాగస్వామి నుండి ఏమి కోరుకుంటారు? ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం ఆనందమయంగా ఉంటుంది? ఏ రాశులకు వారి జీవితాంతం దూరంగా ఉండటం మంచిది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. మకర రాశి వారిని అర్థం చేసుకోవాలంటే ముందు వారి స్వభావాన్ని తెలుసుకోవాలి. వీరు అత్యంత ఆచరణాత్మకమైన క్రమశిక్షణ కలిగిన వ్యక్తులు. కష్టపడి పనిచేసే తత్వం, బాధ్యత, పట్టుదల వీరికి పుట్టుకతోనే వస్తాయి. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే బలమైన ఆశయం కలిగి ఉంటారు. వీరు పైకి గంభీరంగా, కాస్త కఠినంగా కనిపించినా లోపల మాత్రం కుటుంబం పట్ల, తమ వారి పట్ల ఎనలేని ప్రేమను కలిగి ఉంటారు. సాంప్రదాయాలకు, కట్టుబాట్లకు ఎక్కువ విలువిస్తారు. అనవసరమైన మాటలు మాట్లాడరు. తమ పని తాము చేసుకుపోతారు. డబ్బుకు, భద్రతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. తమ ఆశయాలను అర్థం చేసుకుని తమతో పాటు కష్టపడి ముందుకు నడిచే నమ్మకమైన, స్థిరమైన భాగస్వామిని కోరుకుంటారు. ఒక్కో మాటలో చెప్పాలంటే మకర రాశి వారు ఆశయవాదులు, బాధ్యత గలవారు, కష్టజీవులు, నమ్మకస్తులు. ఇప్పుడు మకర రాశి వారికి మిగిలిన పదకొండు రాశుల వారితో పెళ్లి పొంతన ఎలా ఉంటుందో, వారి మనస్తత్వాలు ఎంతవరకు కలుస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి.
మకర మేషరాశి వీరికి అస్సలు పడదు. మేషరాశివారి ఆవేశం, తొందరపాటుతనం మకరరాశివారి ప్రణాళికాబద్ధమైన, నెమ్మదైన స్వభావానికి పూర్తి విరుద్ధం. మేషరాశివారికి స్వేచ్ఛ కావాలి. మకరరాశివారు కట్టుబాట్లను కోరుకుంటారు. వీరి మధ్య నిరంతరం ఆధిపత్య బోరు నడుస్తుంది. వీరి మధ్య పొంతన కేవలం ముప్పై శాతం మాత్రమే. మకర వృషభరాశి. ఇది ఒక అద్భుతమైన జంట. ఇద్దరూ భూతత్వానికి చెందిన రాసులు. ఇద్దరి లక్ష్యాలు, విలువలు దాదాపు ఒకేలా ఉంటాయి. ఇద్దరూ కష్టపడి పనిచేస్తారు. స్థిరమైన జీవితాన్ని కోరుకుంటారు. ఒకరికొకరు నమ్మకంగా ఉంటారు. వీరి మధ్య అద్భుతమైన అవగాహన ఉంటుంది. వీరి మధ్య పొంతన తొంభై ఐదు శాతం వరకు ఉంటుంది. నిస్సందేహంగా పెళ్లి చేసుకోవచ్చు. మకర మిథునరాశి.
ఈ సంబంధం నిలబడటం చాలా కష్టం. మిథునరాశివారి చంచల స్వభావం, నిలకడలేనితనం మకర రాశివారికి తీవ్రమైన చికాకును తెప్పిస్తాయి. మకర రాశివారి గంభీరమైన స్వభావం మిథునరాశివారికి బోర్ కొడుతుంది. వీరి ఆలోచనా విధానాలు పూర్తి భిన్నం. వీరి మధ్య పొంతన కేవలం ఇరవై ఐదు శాతమే. వీరు దూరంగా ఉండటం ఉత్తమం. మకర కర్కాటక రాశి. వీరు రాశిచక్రంలో ఒకరికొకరు ఎదురుగా ఉంటారు. అందుకే వీరి మధ్య బలమైన ఆకర్షణ ఉంటుంది. కర్కాటక రాశివారి ప్రేమ, ఆప్యాయత మకర రాశివారి కఠినమైన స్వభావాన్ని మృదువుగా మారుస్తాయి. మకర రాశివారి స్థిరత్వం కర్కాటక రాశివారికి కావలసిన భద్రతను ఇస్తుంది. ఒకరికొకరు లోపాలను సరిదిద్దుకుంటూ ముందుకు సాగితే ఇది ఒక అద్భుతమైన బంధమవుతుంది. వీరి పొంతన తొంభై శాతం ఉంటుంది. మకర సింహరాశి. ఇది ఒక సవాలుతో కూడుకున్న బంధం. ఇద్దరూ ఆధిపత్యం చెలాయించాలని చూస్తారు. సింహరాశివారు అందరి దృష్టిని ఆకర్షించాలని చూస్తే, మకర రాశివారు తెర వెనుక ఉండి పనులు చక్కబెట్టాలని చూస్తారు. సింహరాశివారి అనవసరపు ఖర్చులు మకర రాశివారి పొదుపు స్వభావానికి నచ్చవు. వీరి మధ్య పొంతన నలభై ఐదు శాతం మాత్రమే ఉంటుంది. మకర కన్యారాశి. ఇది స్వర్గంలో నిర్ణయించబడిన జంట అని చెప్పవచ్చు. ఇద్దరూ భూతత్వ రాసులే. ఇద్దరూ ఆచరణాత్మకంగా, పర్ఫెక్షనిస్టులుగా ఉంటారు. ఇద్దరి జీవనశైలి, ఆలోచనా విధానం ఒకేలా ఉంటాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. ఇది చాలా స్థిరమైన, నమ్మకమైన బంధం. వీరి పొంతన ఏకంగా తొంభై ఎనిమిది శాతం ఉంటుంది. ఇది ఉత్తమోత్తమమైన జోడీ. మకర తులారాశి. వీరికి కూడా అంతగా పొంతన కుదరదు. తులారాశివారు సామాజికంగా సరదాగా గడపడానికి ఇష్టపడతారు. కాని మకర రాశివారు ఎక్కువగా పనికి, ఇంటికి పరిమితమవుతారు. తులారాశివారి నిర్ణయాలు తీసుకోలేనితనం మకర రాశివారి రిషుచి స్వభావానికి నచ్చదు. వీరి మధ్య పొంతన కేవలం ముప్పై ఐదు శాతమే. మకర వృశ్చిక రాశి. ఇది చాలా శక్తివంతమైన జంట. ఇద్దరూ ఆశయవాదులు, నమ్మకస్తులు, తమ లక్ష్యాల పట్ల స్పష్టతతో ఉంటారు. మకర రాశివారి సహనం వృశ్చిక రాశివారి తీవ్రమైన మనస్తత్వాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇద్దరి మధ్య లోతైన మానసిక బంధం ఏర్పడుతుంది. ఇది ఒక పవర్ కపులవుతుంది. వీరి పొంతన తొంభై రెండు శాతం వరకు ఉంటుంది. మకర ధనస్సు రాశి. ఈ జంట మధ్య పొంతన దాదాపు అసాధ్యం. ధనస్సు రాశివారు స్వేచ్ఛను, ప్రయాణాలను ఇష్టపడతారు. మకర రాశివారు బాధ్యతలను, స్థిరత్వాన్ని ఇష్టపడతారు. ధనస్సు రాశివారి బాధ్యతారాహిత్యం మకర రాశివారికి తీవ్రమైన కోపాన్ని తెప్పిస్తుంది. వీరి బంధంలో సంతోషం ఉండదు. వీరి మధ్య పొంతన చాలా తక్కువ, కేవలం ఇరవై శాతం మాత్రమే. వీరు వివాహం చేసుకోకపోవడమే మంచిది. మకర మకర రాశి. ఇద్దరూ ఒకే రాశికి చెందినవారు కాబట్టి ఒకరి బలహీనతలు, బలాలు మరొకరికి బాగా తెలుస్తాయి. ఇద్దరూ కష్టపడి పనిచేస్తారు, జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్లాలని కోరుకుంటారు. అయితే ఇద్దరూ గంభీరంగా ఉండటం వల్ల వీరి బంధంలో ప్రేమ, శృంగారం కొరబడే ప్రమాదం ఉంది. కొన్నిసార్లు బంధం కంటే పనే ముఖ్యమయ్యే అవకాశం ఉంది. వీరి పొంతల ఎనభై శాతం ఉంటుంది. మకర కుంభరాశి. కుంభరాశివారి ఆధునిక, అసాధారణ ఆలోచనలు మకర రాశివారి సంప్రదాయ పద్ధతులకు సరిపోవు.
కుంభరాశివారు సమాజం గురించి ఆలోచిస్తే మకర రాశివారు తమ కుటుంబం గురించి ఆలోచిస్తారు. కుంభరాశివారి అంటీ ముట్టని స్వభావం మకర రాశివారికి నచ్చదు. వీరి పొంతన యాభై శాతం వరకు ఉంటుంది, ఫర్వాలేదు అని చెప్పవచ్చు. మకర మీనరాశి ఇది ఒక మంచి జోడి. మీనరాశివారి సున్నితమైన కలలు కనే స్వభావానికి మకర రాశివారి ఆచరణాత్మక దృక్పథం ఒక ఆధారాన్ని ఇస్తుంది. మకర రాశివారు జీవితంలోని కఠిన వాస్తవాలను మీనరాశివారికి రక్షణగా ఉంటారు. మీనరాశివారి ప్రేమ మకర రాశివారికి మానసిక ప్రశాంతతని ఇస్తుంది. వీరి పొంతన ఎనభై ఎనిమిది శాతం వరకు ఉంటుంది. మొత్తం మీద చూస్తే మకర రాశివారికి కన్యా, వృషభ, వృశ్చిక, కర్కాటక, మీనరాశుల వారు ఉత్తమమైన జోడీగా ఉంటారు. అదేవిధంగా మేష, మిథున, ధనస్సు రాశుల వారితో పొంతన చాలా కష్టంగా ఉంటుంది. వీరికి దూరంగా ఉండటమే శ్రేయస్కరం. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం చెప్పినదంతా కేవలం రాశిని బట్టి మాత్రమే. ఇది ఒక సాధారణ అంచనా మాత్రమే. ఇద్దరు వ్యక్తుల మధ్య సంపూర్ణ vivaha ponthana చూడటానికి కేవలం రాశి మాత్రమే సరిపోదు. వారిద్దరి పుట్టిన నక్షత్రాలు, గ్రహాల స్థానాలు, అష్టకూట గుణమేళనం వంటి ఎన్నో విషయాలను వివరంగా పరిశీలించాలి. కాబట్టి పెళ్లి విషయంలో తుది నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించి వధూవరుల జాతకాలను పూర్తిగా విశ్లేషణ చేయించడం చాలా ముఖ్యం. రాసుల పొంతన ఒక మార్గదర్శి మాత్రమే, కానీ ఇద్దరి మధ్య ఉండే ప్రేమ, నమ్మకం, ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం అన్నింటికంటే ముఖ్యమైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.